ఈరోజు short story నక్క కోడిపుంజు. ఒక ఊరిలో ఒక నక్క ఉండేది. అది రోజు కోళ్ళని, కోడి పిల్లల్ని తింటూ ఉండేది. అయితే ఆ ఊర్లో ఉన్న జనాలంతా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు ఆ నక్క వల్ల. అయితే ఒకరోజు ఆ నక్కంట ఒక పొలంలో పడిపోయి ఉంది. అయితే ఊరు జనమంతా ఇలా అనుకున్నారు, ఈ నక్కని ఎవరో చంపేసి ఉంటారు అని అనుకున్నారు జనాలంతా. అయితే ఆ నక్కని చూడ్డానికి ఊర్లో ఉన్న జనమంతా వెళ్తున్నారు. అయితే ఒక కోడిపుంజు కూడా ఆ నక్కని చూద్దామని తన పిల్లల్ని తీసుకొని వెళుతుంది. అయితే అది కొంతసేపటికి ఆ నక్క లేచి గట్టిగా అరిచింది. కోడిపుంజు నక్కతో ఇలా అన్నది, ఇంకా నువ్వు చచ్చిపోలేదా అంటే, లేదు అని నక్క సమాధానం చెప్పింది. అయితే నిన్న రాత్రి నేను బాగా ఆహారం తిన్నాను, దానివల్ల నాకు నిద్ర బాగా పట్టేసింది అని నక్క కోడిపుంజుతో సమాధానం చెప్పింది. అప్పుడు కోడిపుంజు సడన్గా తన పిల్లల్ని లెక్క పెట్టుకుంది. అయితే ఆ పిల్లలన్నిట్లో ఒక కోడి పిల్ల లేదు. అయితే నక్క వైపు చూస్తూ కోడిపిల్ల అనుకుంది, నాకేం తెలియట్లేదు, నా పిల్ల ఎలా తప్పిపోయిందో అనుకుందంట. అయితే నక్క అన్నదంట, నిన్న రాత్రి నేను నీ కోడి పిల్లని తిన్నాను, కానీ నీకు తెలియలేదు, అంత జాగ్రత్తగా ఉన్నావు నువ్వు. మరి అదే నేను చచ్చిపోయానంటే నన్ను చూడ్డానికి నువ్వు త్వర త్వరగా వచ్చేసావు. జనాలు వచ్చారంటే పర్లేదు, నువ్వు నన్ను నక్క చనిపోయిందంటే ఆనందంగా చూడ్డానికి వచ్చేసావు అన్నదంట నక్క. అయితే కోడి పుంజు అనుకుందంట, ఈ నక్క నా పిల్లల్ని ఎలా తిన్నది నాకు అసలు తెలియలేదు, ఈ నక్క ఎప్పటి నుండి నా పిల్లల్ని ఇలా చూస్తుందో ఒక్క నిమిషం కూడా నేను తన్ని ఊహించలేదు, నా పిల్లల్ని కూడా తను తినేస్తుందని కోడిపుంజు చాలా విచారంగా ఉందంట. నక్క అప్పటికే కోడి పిల్లల్ని తినేసింది కదా. అయితే ఆ కోడి పుంజుని చూసి ఇలా వ్యంగ్యంగా మాట్లాడింది, నేను నిన్న రాత్రి నీ పిల్లను చాలా తినేశాను, చాలా చాలా మంచిగా ఉంది, కానీ నీకు తెలియదు. అదే నేను చచ్చిపోయాను అనగానే నువ్వు నన్ను చూడ్డానికి వచ్చావు, చూసావా, నీ ఇంటి గురించి నీకు తెలియట్లేదు, కానీ నన్ను చూడ్డానికి వచ్చావు అన్నదంట నక్క.
కోడిపుంజు తన పిల్ల చనిపోయిన బాధలో విచారంగా ఉంది. నక్క చచ్చిపోయింది అనుకున్నాను కానీ నా పిల్ల చనిపోయింది అనుకోలేదు అనేసి కోడిపుంజు ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళిపోయిందంట. ఇందులో నీతి ఏంటంటే, మన ఇల్లు మనం ఫస్ట్ చక్కబెట్టుకోకుండా మిగతా ఇల్లు చూడడానికి వెళితే ఇలాగే ఉంటుంది మరి.